నెల్లూరు జిల్లా దుత్తలూరు మండల ఎంపీడీఓ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం ఎంపీపీ చేజర్ల జయంతిరెడ్డి ఆధ్వర్యంలో సజావుగా జరిగింది. గ్రామాలలో తాగునీరు, పారిశుద్ధ్యం, పక్కా గృహాలు, ఆత్మ, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులు, గ్రామాలలో సిమెంట్ రోడ్లు తదితర అంశాలపై సభలో చర్చించారు. మండలంలో బోడవారపల్లి ఎస్సీ, ఎట్టిపాలెం, సోమలరేగడ, ముత్తారసిపల్లి గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలల దుస్థితిపై పలువురు ప్రజాప్రతినిధులు సభ దృష్టికి తీసుకువచ్చారు. ఇందుకు ఆయా శాఖల అధికారులు స్పందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సాయిప్రసాద్, తహసీల్దార్ రామ్మోహన్, అన్ని శాఖల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
521 మనకి శాంక్షన్ అయినాయి సార్.
అయితే అధికారులకు కూడా మేము చెప్పేది ఏంటంటే సార్, ప్రతిసారి మీరు ఫస్ట్ నుంచి కాకుండా ఇప్పుడు ఈ ఏవైతే అడిగారో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ప్రెస్ వాళ్ళు కానీ, ఎవరైతే వాళ్ళ సమస్యలు ఏవైతే చెప్పారో వాటి గురించే వచ్చే మీటింగ్లో మాకు ఏం చేశారు దాని గురించి అనేది సమాధానం చెప్తే సార్. ఇంకా పిఎస్ ఇప్పుడు సర్పంచ్లు, ఎంపీటీసీలు మిస్ అయ్యారు చాలా మంది, కొంతమంది రాలేదు. అయితే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మీకు కూడా ఉంది. మీరు ఊర్లలో తిరిగే వాళ్ళే, మీకు సమస్యలు.
మీరు పెట్టుబడి పెట్టండి కావాలంటే చెప్పి వ్యంగ్యంగా మాట్లాడాడంట. అప్పుడు ఆయన నాకు ఫోన్ చేశాడు, సార్ స్పందనలో పెట్టింది నేనే సార్, ఆ డీలర్ అంటే వ్యంగ్యంగా మాట్లాడటం తప్పు కదా, కాదు 6 నెలలు బట్టి కందిపప్పు అలాట్మెంట్ రావట్లేదని చెప్తే అది ఎట్లుంటుంది పొలైట్గా అని చెప్పి నాకు చెప్తే మేము అయ్యా లేదులే కందిపప్పు అయితే వాస్తవంగా అలాట్మెంట్ లేదు కాబట్టి ప్రస్తుతానికి రైస్ షుగర్ ఇస్తున్నారు కాబట్టి అంతవరకు తీసుకోండి అని చెప్పి మేము నచ్చ చెప్పాం ఆ రైతుకి నల్లవాళ్ళు. అలాగే మిగతాది ఏంటంటే
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.